హాయ్ అన్న అందరికి, ఈ రోజు అయితే మేము duty కి వచ్చామండి. బళ్ళు వచ్చి చింతలపూడిలో ఉన్నాయి. బళ్ళన్నీ లోడింగ్ బయలుదేరినాయండి. వన్ సిక్స్ డబల్ ఎయిట్ నా బండి, మా కోట శ్రీనివాసరావు బండి ఉన్నాయండి. మూడు బళ్ళు కలిసి వెళ్తున్నాం. ఇప్పుడు వన్ సిక్స్ డబల్ ఎయిట్ అయితే బయలుదేరిపోయిందండి. నేను మా కోట శ్రీనివాసరావు కూడా బయలుదేరాలి. కోట శ్రీనివాసరావు అయితే యాడ్ బ్లూ ఆయిల్ పోసి బయలుదేరుతున్నాడు.
మొన్న రెండు రోజులు మన duty లో పడ్డ వర్షానికి అయితే మధ్యలో ఒక రోజు ఆగిందండి మా duty లో ఒక రోజు. ఈ రోజు సుబ్బారావు వాళ్ళు duty దిగారు, మేము duty కి వచ్చాం. ఈ రోజు అయితే వాతావరణం పర్లేదండి, ఎండ వేస్తుంది. ఎలా ఉంటుంది అంటే ఏంటన్నది తెలీదు. లోడింగ్లకి అయితే బయలుదేరాం. నేను సిక్స్ నైన్, మా కోట శ్రీనివాసరావు బండి. వన్ సిక్స్కి అయితే మనోడు కృష్ణారావు బాబాయ్ వచ్చాడండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను. ముగ్గురం కలిసి క్రషర్లకు లోడింగ్కి అయితే బయలుదేరామండి. యాడ్ బ్లూ ఆయిల్ అయితే పోసుకుని సుబ్బారావు నీళ్ళు అయితే దిగి ఇంటికి వెళ్ళారు. ఈరోజు వాతావరణం ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. మన బళ్ళు కడిగి లోపల పెడితే చాలు, నార్మల్ అయిపోతుంది. రన్నింగ్కి వస్తే మేము duty కి వస్తే చాలండి, ఇక మొదలవుతుంది వాన, గ్యాప్ లేకుండా కొడుతుంది. ఇలా రెండు duty లు మట్టి జరుగుతుంది. మన వర్షానికి వంతెనల దగ్గర కొట్టుకుపోయిన రోడ్డు ఉంది కదండి, ఎలా ఉంది ఏంటన్నది ఈ వీడియోలో చూపిస్తాను. ప్లస్ ఏంటంటే ఈ రోడ్డు మేము వెళ్ళబోయేది అయితే సింగిల్ రోడ్డు. వర్షానికి ఈ రోడ్డు పరిస్థితి కూడా ఎలా ఉందో ఏంటో, మామూలు టైంలోనే అంతంత మాత్రం ఉంటుంది ఈ రోడ్లో జర్నీ. మేకలు, గొర్రెలు, ఆటోలు, బైకులు అసలు మామూలుగా బండి మార్జిన్ దిగి ఎక్కడానికి ఉండదు, బాగా ఇబ్బందిగా ఉండేది ఈ రోడ్డు. ఇప్పుడు వర్షానికి ఎలా ఉందో ఏంటో చూడాలి, అది కూడా చూపిస్తాను. లాంగ్ వీడియో లింక్ వచ్చి ఛానల్ నేమ్ కింద ఇస్తానండి, చూసి సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.